Hello kings and queens, ఏంటి అప్డేటు? ఎస్, ఈరోజైతే పండగల గురించి మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే రావడం జరిగింది. అనగా మనకు మెయిన్గా అతిపెద్ద పండగ అంటే ఏంటంటే సంక్రాంతి. మనకు భోగి నుంచి స్టార్ట్ అయ్యి అంటే కనుమ, పొంగలి ఇవన్నీ కూడా మనకు అతిపెద్ద ఫెస్టివల్ ప్రతి ఏటా. అంటే సాదాసీదాగా అన్నీ మామూలుగా వచ్చేసి ఉగాది కానీ, దీపావళి కానీ, రెండోది వచ్చేసి మనకు వినాయక చవితి కానీ అవన్నీ ఓకే. బట్ కాకపోతే ఇది మన వాళ్ళు అంటే ఆ పండుగలకు కూడా మన వాళ్ళు ఎక్కడున్నా అంటే వేరే రాష్ట్రం అయి ఉండొచ్చు, లేదంటే వేరే వేరే దేశం కావచ్చు, వేరే ఖండం అంటే ఖండాలు దాటి కూడా వేరే దేశాలకు అదర్ కంట్రీకి వెళ్ళిన వాళ్ళు కూడా ఈ పండగలకు మెయిన్గా హాజరు అవడానికి అంటే ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి కంపల్సరీ రావడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు. మ్యాక్సిమం అంటే 100% తప్పకుండా వస్తారు. కొంతమంది మాత్రమే కొన్ని కారణాల వల్ల వాళ్ళకు లీవ్స్ పాసిబుల్ కాక అక్కడ ఉండిపోతారు, వాళ్ళ వర్క్లో బిజీ అయ్యి అదన్నమాట. అంటే ఇక్కడ ఏంటంటే నేను మీకు అంటే పిన్ టు పిన్ను ప్రతి ఒక్క వీడియో అంటే నాకు అంటే నిన్న అంటే మనకు భోగికి నిన్న అంటే ఈవినింగ్ నుంచి అంటే నైట్ నుంచి ఏమేమి జరిగాయి అంటే ఒక భోగి మంట వేయడానికి గల వాటికి సంబంధించి అవి అంటే ఆ కొయ్యలు కానీ లేకపోతే అవి ఉంటాయి కాబట్టి ఆ కంప లేకంటే అలా అవి కూడా ఎలా ఏర్పాటు చేసుకున్నాము అనేది ప్రతిదీ నేను వీడియో పూర్తి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అంటే మీకు ఇది ఒక బెస్ట్గా అయితే చెప్తాను, బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియో మీకు ఓకే, ఆనెస్ట్లీ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అనేది చేయండి. కొత్తగా చూసేవారు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తూనే ఉంటాను డైలీ, అదన్నమాట. ఓకే, ఇంకా మనం వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. అంటే ఈ ప్రధానంగా మనకు ఈ భోగి, సంక్రాంతి, కనుమ అనేది ఎలా ఏంటి అనేది నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకుంటాను. వాటిలో ఏదన్నా చిన్న చిన్న మిస్టేక్లు ఉన్నా తప్పిదం ఉన్నా నన్ను సారీ క్షమించండి, నాకు తెలిసినంత మాత్రమే చెప్తాను, ఓకేనా? ఓకే, ఫస్ట్ మనం భోగితో స్టార్ట్ చేద్దాం. భోగి అనగా తెల్లారుజామున లేచి అంటే కోడి కుయ్యక ముందు లేచి భోగి మంట వేయడం అనేది మన భోగికి అంటే మన పండగకి welcome పలికినట్టు.
ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి ముందర అట్లీస్ట్ పాత పరకలో, చాటలో అవన్నీ తీసుకొచ్చి అంటే వాటి మీద నిప్పు రాసి వాటికి అంటించేస్తారు. ఎందుకంటే వాళ్ళ ఇంటి ముందర కంపల్సరీ ప్రతి ఒక్క ఇంటి ముందర అనేది భోగి మంట అనేది అంత అపురూపంగా చేసుకునే ఫెస్టివల్ కాబట్టి, అంటే ఇంట్లో ఉన్న కొన్ని అంటే పాత వస్తువులు, ఆ పాత వస్తువులు కూడా తీసి ఆ భోగిలో అనేది వేస్తారనమాట. మెయిన్గా నేను ఐదో తరగతి నేను పల్లెటూరులో చదువుకున్నాను. మాది ఒక పల్లెటూరు. మాది కొంచెం కొండ ప్రాంతంగా ఉంటుంది. అంటే కొండ బ్యాక్ సైడ్ కొండ ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి ఒక చెయ్యేరు రివర్ బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. 5వ తరగతి వరకు చదువుకున్నాను. మళ్ళా హయ్యర్ స్టడీస్ కోసమని టౌన్కి అయితే రావడం, సిటీకి అయితే రావడం జరిగింది. సో బ్యూటిఫుల్ అంటే విలేజ్ మాత్రం చాలా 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 బాగుంటుంది. నాకు ఇప్పటికీ నా బచ్పన్ డేస్ అంటే నా చిల్డ్రన్ డేస్ గుర్తుకొస్తున్నాయి. అప్పుడు మేము అంత సందడిగా ఉండేది. ఓకే, let's అంటే మనం ఓకే భోగి అంటే ఏంటి అంటే, భోగి మంట వేసిన తర్వాత మన ఇంట్లో అంటే పెద్దవాళ్ళు కానీ మన అమ్మా నాన్న వాళ్ళు కానీ మెయిన్గా ఏం చేస్తారంటే ఆ భోగి మంట సమయంలో అంటే ఆల్మోస్ట్ అక్కడ అంటే మంట అయితే వస్తుంటుంది కదా, అంటే ఒక దబర్తోనో అంటే ఒక బకెటనో అంటే మళ్ళీ <laughs> లబ్బర్ది కాదు, స్టీల్ బకెట్, స్టీలు దబర లాంటివి తీసుకొచ్చి వాటర్ పెట్టి వాటి మీద అవి కాంచి వాటిలోనే రేగి పండ్లు వేసేసి మనకైతే తలంటు స్నానం చేస్తారనమాట. తలనీళ్ళు స్నానం చేస్తారు. చాలా బ్యూటిఫుల్, అది చాలా బాగుంటుంది. ఎందుకంటే రేగి పండ్లతో మనకు తలనీళ్ళ స్నానం చేస్తే మన దోషాలున్నా మనకు ఏదన్నా కొంచెం శుభం అంటే మనకు ఏదన్నా సంథింగ్ అంటే చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లం ఉన్నా కూడా అక్కడికి పోతాయని మన పూర్వీకుల నుంచి కూడా ఆ నమ్మకం. ఆ నమ్మకాన్ని మనం ఎప్పుడు ఇది కాదు అని ఏది కూడా సైన్స్ ఉంది, దేవుడు ఉన్నాడు, అది మనకు తెలుసు. బట్ మన పూర్వీకులు కూడా వాళ్ళ ఆచారాల్ని మనం పక్కకు నెట్టి మనం పోము, అదన్నమాట. ప్రతిదీ మెయిన్గా ఏంటంటే అది భోగికి గల ప్రత్యేకత. భోగి ఎలా స్టార్ట్ అవుతుందంటే అప్పుడు మనకు వచ్చేసి మనకు స్నానం చేపిస్తారు. ఆ దోషాలు ఏమన్నా ఉన్నా అక్కడితో పోతాయని. తర్వాత వచ్చేసి ఆ రోజు ముగ్గులు సందడి కానీ, రెండోది వచ్చేసి పతంగ అంటే గాలిపటాలు ఎగరేయడం కానీ, మెయిన్గా వచ్చేసి అక్కడ క్రికెట్ ఆడడం కానీ, గేమ్స్ మన ఊర్లో ఇప్పటికి కూడా టోర్నమెంట్ అంట, గేమ్స్ అంట, అవి అంట, ఇవంట చాలానే జరుగుతూ ఉన్నాయి. అది అందరికి కూడా తెలుసు. 90s కిడ్స్కి మెయిన్గా అప్పుడు వచ్చేసి మాకు అంటే టోర్నమెంటు రేర్గా ఉండేటివి. సో అంటే చాలా లాంగ్ పోయి ఆడేవాళ్ళము. ప్లస్ లేదంటే మేమే వేరే ఊళ్ళతో టోర్నమెంట్ లేకుండా డైరెక్ట్ వేరే వాళ్ళతో అలా కన్సల్ట్ అయ్యి వాళ్ళతో ఆడేటోళ్ళము. అట్లా బాగా సందడిగా ఎంజాయ్గా ఉంటాయి. ఇప్పుడంటే ప్రతి ఒక్కరూ ఏంటంటే ఆ గేమ్సే వేరు. ఇప్పుడు వచ్చేసి ఫోన్ వచ్చింది కాబట్టి ఒక్క నిమిషం కానీ ఒక అట్లీస్ట్ వాళ్ళు నిద్రపోతే తప్ప ఆ ఫోన్కి రెస్ట్ ఉంటుంది. లేదంటే వాష్రూమ్లో కూడా ఫోన్ నొక్కోవడమా అట్లా అయిపోయిందనమాట. చిన్న పిల్లల నుంచి కూడా అలా అయిపోయింది. ఇప్పుడు ఇది జనరేషన్ ఎట్లుందంటే ఇది ఫాస్ట్ ఫుడ్ జనరేషన్ అనమాట. చాలా స్పీడ్గా ఉంది. ఇది 5G స్పీడా <laughs> లేదంటే 10G స్పీడా అనేది మీరే చెప్పాలి, అట్లుంది. ఓకే, ఇది భోగుకున్న ప్రత్యేకత. దాని తర్వాత వచ్చేసి మనకు మెయిన్గా వచ్చేసి ఒకటి గుర్తుపెట్టుకోండి, పెద్దల పండగ అనేది పెద్దవారికి అంటే మన పూర్వీకులకి ప్రతి సంవత్సరము మన పూర్వీకులు అంటే మన పెద్దవారు ఎవరైతే స్వర్గీస్తులయ్యి ఉంటారో వాళ్ళని తలుచుకొని ఆ రోజు వాళ్ళకి చేసినటువంటి పిండి వంటలు కానీ, ప్లస్ వాళ్ళకు కొత్త బట్టలు కానీ వాళ్ళ దగ్గర పెట్టేసి మనము వాళ్ళని వేడుకుంటాము. దాన్ని పెద్దలకు పెట్టుకోవడం అంటారు మా సైడు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి కింద, ఓకేనా? ఇది అంటే పెద్దవాళ్ళకి పెట్టుకొని మనము ఇయర్లీ ఒకసారన్న కంపల్సరీ మన పెద్దవారిని ఆ రోజు అంటే అందుకనే దీనికన్నా ఈ సంక్రాంతి, పెద్దల పండగ, కనుమ వీటికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే అదేను. మన పెద్దవారిని ఆ రోజు కంపల్సరీ వాళ్ళు ఎక్కడున్నా, వేరే ఖండంలో ఉన్నా, అంటే వేరే రాష్ట్రాల్లో ఉన్నా, అదర్ కంట్రీస్కి వెళ్ళిపోయినా వాళ్ళు రావడానికి చాలా ప్రయత్నిస్తారు. ఎందుకంటే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళకి I mean వాళ్ళు స్వర్గస్థులై అంటే వాళ్ళు అలా బట్టలు పెట్టుకొని ఆ రోజు వాళ్ళని గుర్తు చేసుకొని వాళ్ళతో గడిపినట్టుగా వాళ్ళు అందరూ కూడా ఫీల్ అవుతారు. మెయిన్గా అంటే మన పూర్వీకులు ఎక్కడికి పోయారు అనేదానికి మన పూర్వీకులు మెయిన్గా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ పంచభూతాలు అంటే నింగి, నేల, నీరు, నిప్పు, ఆకాశం. అంటే మన వాళ్ళు ఇక్కడే ఉన్నారు. ప్రతి దాంట్లో మనోళ్ళు లీనమై ఉన్నారు. అర్థమైందా? అంటే వాళ్ళు స్వర్గానికి పోయినా కూడా వాళ్ళు వాళ్ళ గుర్తులు, వాళ్ళ ఆ శ్వాస, వాళ్ళ అన్నీ కూడా ఇక్కడే స్థిరస్థాయిగా ఉంటాయి. అందుకనే మనం వచ్చేసి వాళ్ళకి ఇట్లా మనం ప్రేరేపించుకుంటాం, వాళ్ళని తలుచుకుంటాం. ఆ రోజు వాళ్ళని ఘనంగా మనం వాళ్ళకి పెట్టుకొని మనం బాగా గ్రాండ్గా అంటే ఎవరు తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారు ఆ రోజు చాలా బాగా. అంటే ఏంటి అన్ని రోజులు తలుచుకొని ఈరోజు అంటే అవును, ఈ రోజన్నా మనము మన పూర్వీకుల్ని మనం తలుచుకున్నాము అంటే మనం అంటే ఇది ఒక పెద్ద పండగ. ఈ పండగ రోజు మీరు కూడా మాతో ఉన్నారు, మీరు కూడా మాకు, మీరు లేనిదే మేము లేము అనే దాని గురించి కూడా ఇదొక ఎగ్జాంపుల్, ఇదొక అది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వేరే వేరే ఫెస్టివల్స్ అప్పుడు వాళ్ళు అంటే కామన్గా రారు. ఈ ఫెస్టివల్కి మాత్రం కంపల్సరీ వాళ్ళు వస్తారు. అందరితో షేర్ వాళ్ళు వాళ్ళ అన్నీ షేర్ చేసుకొని ప్లస్ బాగా ఎంజాయ్ చేసుకొని మళ్ళీ రిటర్న్ అనేది వెళ్తారు. అది మన పెద్దలకు పెట్టుకునే ఆచారం, పెద్దల పండగ అనేది. ఓకే. 3 కనుమ అంటే మనం పశువులు కానీ మన పశువులకి ఆ రోజు బాగా చాలా ఘనంగా వాటికి అలంకరించి, వాటికి అంటే స్నానం చేపించి, వాటికి అలంకరించి, వాటిని మనకు ఇప్పుడు పాలిచ్చే గేదె అయితే ఏమి, రెండోది వచ్చేసి రైతన్న దున్నేటే ఒక ఎద్దులు కానీ అవి వాటిని కూడా ఎందుకు అంత ఘనంగా వాటిని అలా వాటికి స్నానం చేపించి వాటికి ఎందుకు అలా పూజిస్తారు అంటే అవి మన ఇంటి వెల్పేల్పు, అంటే మన ఇంటి మహాలక్ష్మితో సమానం. అంటే గోమాత కానీ ప్రతిదీ మన ఇంటికి అవి కూడా ఒక ప్రాణం ఉన్న జీవి కాబట్టి వాటిని మనం ఆ రోజు వాటిని పూజిస్తారు, వాటికి అలంకరిస్తారు. అది కనుమ. మరి ఏంటి కోళ్ళు తింటారు, కోళ్ళు కోసుకుంటారు, మేకలు కోసుకుంటారు అంటే అది వేరు. మనకు వచ్చేసి మన ఇంట్లో మనకు ఒక అంటే గోవు కానీ, రెండోది వచ్చేసి ఎద్దులు కానీ, ఒక అంటే ఏటికైతే మనం పూజిస్తామో వాటి గురించి నేను మాట్లాడుతున్నాను. వాటిని పూజిస్తారు అదన్నమాట. అది మన సంక్రాంతి ఇట్లా ఉంటుంది. అది మాకు తెలిసిందే కదా, అంటే నాకు తెలిసినంత వరకు చెప్పాను. అది మెయిన్గా వచ్చేసి సంక్రాంతి అనేది మన పెద్దవారికి పెట్టుకుండే వస్త్రధారణ. రెండోది వచ్చేసి మనం ఏదైతే పిండి వంటలు చేసుకుంటామో అవన్నీ కూడా వాళ్ళకి పెట్టి ఆ రోజు వాళ్ళని తలుచుకొని వాళ్ళు మీరు మాతోనే ఉన్నారని, వాళ్ళు మనతోనే ఉన్నారని నమ్మకమే కాదు, కంపల్సరీ ఉన్నారు. వాళ్ళు నింగి, నేల, నీరు, నిప్పు, ఆకాశం అన్నిట్లో వాళ్ళు గాలి అన్నిట్లో వాళ్ళు మనల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. అదే ఇంకేంటి, ఫుల్ వీడియోని కూడా నేను పెట్టేస్తాను, చూసేయండి. నా డే 1 అంటే భోగి ఎలా గడిచింది అనేది వీడియో అన్నీ పెట్టేస్తాను, చూసేయండి. నేను ఏం తిన్నాను అంటే మన ఇంట్లో ఏం చేశారు ఈరోజు, స్పెషల్ ఏంటి అన్నీ, నేను అంటే ఏం చేశాను నిన్న, అంటే ఈవినింగ్ నుంచి ఏం చేశాను అనేది పెట్టేస్తాను, చూసేయండి. మీకు వీడియో నచ్చితే మటుకు ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని అప్డేట్తో మీ ముందుకైతే వస్తాను. ఇది వీడియో ఫుల్ వర్క్ చూడండి. ఓకే, ఇంతగా నన్ను ఆదరించినటువంటి మీ అందరికి కూడా మరొకసారి చాలా thank you. మీ అందరికి కూడా thank you, thank you so much. ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి రేపు భోగి కోసం అని మా నాన్న ఏర్పాటు చేశాడు. చూస్తున్నారు కదా, బాగుంది కదా. అంటే నా అంటే బచ్పన్ టైం, అంటే నా చిన్న వయసు గుర్తుకొస్తుంది అనమాట. మాది ఒక పల్లెటూరులో నేను పుట్టి పెరిగింది 5వ తరగతి వరకు. అక్కడ అంటే మాది కొండ ప్రాంతము, అంటే ప్లస్ అంటే బ్యాక్ సైడ్ కొండ ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి అంటే ఏరు ఉంటుంది అనమాట. ఇసుక అంటే ఏరు బాగుంటుంది. ఈ ఫెస్టివల్కి అంతా విలేజ్లో చాలా ధూమ్ధామ్గా ఉంటుంది. అది ఆ ఫ్రంట్ కనిపిస్తుంది, అదే మా హోము, అంటే మన ఇల్లు. చూస్తున్నారా, బాగుంది. రేపు వచ్చేసి రేపు దీనికి నిప్పు పెట్టి సందడి చేద్దాం.
ఇది మా నాన్న ఉండేది.
ఓకే,
అన్నీ భోగిమంట వేసింది మా నాన్నే, వీటికి సమకూర్చాడు. చెప్పు నాయనా, సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పు.
సంక్రాంతి నాయన, సంక్రాంతి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు.
నా చిన్న వయసులో మేము వచ్చేసి అంటే నా 5th స్టాండర్డ్ అంటే 5వ తరగతిలో నేను పల్లెటూరులో ఉండింది.
అందరూ బాగుండాలా, హ్యాపీగా ఉండాలా. Sankranti శుభాకాంక్షలు.
అప్పుడు అలా పైకి ఎగిరేటి కోడి పుంజులు అనేవాళ్ళము.
అలా పైకి పోతున్నాయి కదా, ఎవరికైనా గుర్తుందా?
చూస్తున్నారు కదా, మన ఇంటి ముందర
ఇప్పుడుండే అంటే అప్పుడు 90s కిడ్స్కి తెలిసే ఉంటుంది. I mean ఇప్పుడు కూడా పల్లెటూరులో అందరికీ తెలిసే ఉంటుంది. మీకు అంటే ఇట్లా కోడిపుంజులు పైకి పోయేటి అలా ఉన్నాయి కదా, చురకలు ఏమంటారు వాటిని? ఓకే, వాటిని మేము కోడిపుంజులు అనేవాళ్ళం పైకి పోయేటి. మీకు చూడండి చూడండి,
హ్యాపీ భోగి.
మీకు తెలిసితే లైక్ చేయండి, ఓకేనా? ఇదే మన భోగి, మా ఫాదర్, my daddy.
ఇక్కడ చూస్తే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్లోకి పూరీలోకి వచ్చేసి మటన్ కర్రీ, మధ్యాహ్నం వచ్చేసి లంచ్ వచ్చేసి biryani, chicken biryani and mutton curry, ఇంకొచ్చేసి రైతా. ఇక్కడ మీరు చూస్తున్నది మన ఇంట్లో పూజ గది. చూడండి ఎంత బాగా మనం పూలతో అలంకరించామో చూస్తున్నారు కదా. అదండి ఈరోజు మన భోగి సంక్రాంతి స్పెషల్, ఓకేనా. ఈరోజు అందరూ కూడా ఆ దేవుని బ్లెస్సింగ్స్ ఉండాలి, అందరూ కూడా ఆరోగ్యాలతో మీరు అనుకున్నవన్నీ నెరవేరాలి. మీకు ఆ దేవుడు ఎల్లప్పుడూ మీ వెంటే ఉండి మీకు మంచి బాటలో మిమ్మల్ని నడిపించాలి, మీరు అనుకున్నవన్నీ నెరవేరాలని నేను మనసా వాచ కర్మ ఆ దేవుళ్ళందరినీ కూడా కోరుకుంటున్నాను. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. సో ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కామెంట్ చేయండి. ఓకే, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. జై హింద్.